పార్లమెంట్ సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణ బిల్లు పెట్టి మాదిగలకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఆగస్టు 6న తలపెట్టిన జంతర్ మంతర్ వంగపల్లి మహాదీక్షను విజయవంతం చేయాలని టీఎస్ ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షుడు రాజేందర్ అన్నారు. ఈ మేరకు siddipet జిల్లా నంగునూరు మండల కేంద్రంలో కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రాజేందర్ మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో వర్గీకరణ చేస్తానని మాదిగలకు పెద్దన్న పాత్ర వహిస్తానన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాట తప్పారని, ప్రస్తుత పార్లమెంట్ సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణ బిల్లు పెట్టి మాదిగలకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
రాష్ట్ర అధ్యక్షులు వంగపల్లి శ్రీనాన్న మాదిగ గారి ఆదేశానుసారం మాదిగలకు జరుగుతున్న అన్యాయాలపై మాదిగలకు అయితే ఎలా న్యాయం జరుగుతుందో అలాంటి న్యాయమే ఎస్సీ వర్గీకరణ. బీజేపీ చేస్తున్న మోసాన్ని వెంబడే మాదిగలంతా గుర్తించి వారికి తగిన బుద్ధి చెప్పాలని ఈ నెల 6న ఎంఆర్పిఎస్టిఎస్ ఆధ్వర్యంలో చలో ఢిల్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేయుటకై ఎస్సీ వర్గీకరణ కోసం ప్రజల మాదిగ ఉపకులాలంతా ఏకతాటిపై రావాలని, తెలంగాణ రాష్ట్రం నుండి అధిక సంఖ్యలో ఢిల్లీకి తరలాలని కోరుతూ ఈరోజు siddipet జిల్లా నంగునూరు మండల కేంద్రంలో విజయవంతం చేయడం జరిగింది కరపత్ర ఆవిష్కరణ.
రిజర్వేషన్ పోరాట సమితి తెలంగాణ రాష్ట్రం ఎంఆర్పిఎస్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు వంగపల్లి సీనన్న గారి నాయకత్వంలో ఏబిసిడి ఎస్సీ వర్గీకరణ జరుగుతున్నటువంటి పార్లమెంట్ సమావేశంలో చట్టబద్ధత కల్పించాలని చెప్పి ఆగస్టు 6న తలపెట్టినటువంటి జంతర్ మంతర్ చలో ఢిల్లీ హలో మాదిగా చలో ఢిల్లీని విజయవంత కార్యక్రమానికి ఈరోజు నంగునూరు మండల కేంద్రంలో కరపత్రాన్ని విజయవంతంగా అంబేద్కర్ విగ్రహం ముందు ఆవిష్కరించడం జరిగింది. కాబట్టి siddipet జిల్లా నాలుగు మూలల గ్రామాల నుండి ఆగస్టు 6న చలో ఢిల్లీ కార్యక్రమాన్ని మాదిగలు ఇంతకెళ్ళి బయలుదేరి విజయవంతానికి చలో ఢిల్లీ జంతర్ మంతర్కు కదిలి రావాల్సిందిగా ఎంఆర్పిఎస్టిఎస్ రాష్ట్ర అధ్యక్షులు వంగపల్లి సీనన్న గారి నాయకత్వంలో ఈరోజు siddipet జిల్లా నంగునూరు మండలం నుండి పిలుపునివ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ.